గ్రేటర్ వరంగల్ అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ చూపుతున్నారని, అందుకు అనుగుణంగా నిధులు కేటాయిస్తున్నట్లు మేయర్ గుండు సుధారాణి తెలిపారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ ప్రధాన కార్యాలయంలోని సమావేశ మందిరంలో నగర మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, పోచంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు, అరవై ఆరవ డివిజన్ల కార్పొరేటర్లు, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొని నగర అభివృద్ధికి పలు అంశాలపై చర్చ జరిపి తీర్మానాలు ఆమోదం చేశారు. ఈ సందర్భంగా మేయర్ గుండు సుధారాణి, రాష్ట్ర మంత్రి కొండా సురేఖ మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ నగర అభివృద్ధికి ప్రత్యేక దృష్టి చేశారని, అభివృద్ధి చొరవ చూపిస్తున్నట్లు వారు తెలిపారు.
ముప్పై మూడు కోట్లు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి, అదేవిధంగా ఆరు కోట్ల అరవై లక్షలు స్టేట్ ఫైనాన్స్ నుంచి తోటి మంజూరు చేసిన నిధులను గురించి ఆమోదం జరిగింది. కౌన్సిల్ అంతా కూడా తీర్మానం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఉన్నటువంటి పెండింగ్ స్టాంప్ డ్యూటీలు ఏదైతే ఉందో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మనకు రాలేదు. వాటిని వరంగల్ కార్పొరేషన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ కూడా జీతభత్యాలు చెల్లించలేని పరిస్థితుల్లో, వాటికి ఇవ్వని పరిస్థితుల్లో ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని వారు వరంగల్ కార్పొరేషన్కి నూట డెబ్బై మూడు కో కోట్లని కేటాయించినందుకు వారికి కార్పొరేషన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ తీర్మానం చేయడం జరిగింది. ఇక మిగిలిన విషయాలన్నీ కూడా ఏదైతే కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి పనుల గురించి ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చినాం. నిధులు కూడా గౌరవ శాసనసభ్యులు, అదే అదే మంత్రివర్యులు వారు ఎక్కడైతే డివిజన్లలో పర్యటించి మేము అందరం కలిసి పర్యటిస్తున్నాము. పర్యటించిన సందర్భంలో మా పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అని చూడకుండా ఆ సమస్యల్ని క్రోడీకరించి ఇచ్చిన ఇచ్చే విధంగా, జనరల్ ఫండ్ ఇచ్చే విధంగా, మిగతా ఫండ్స్ ఇచ్చే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఏకపక్షంగా కాకుండా రాజకీయాలకు అతీతంగా మాకు అందరూ అవసరమే. అందరికి కూడా అన్ని అందరి ప్రజల సమస్యలు తీర్చడానికే కార్పొరేషన్ ఉంది కాబట్టి అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఎందుకంటే రేపు మేము వెళ్ళినప్పుడు ఈ పని మేము చేశాము అని చెప్పి మళ్ళీ మేము కార్పొరేషన్ ఎన్నికల్లో మళ్ళీ మా సీటు గెలుచుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ పద్ధతిలోనే మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి సమాన న్యాయంతో మేము వెళ్తున్నాం, సమాన డెవలప్మెంట్ చేస్తున్నాం. అందుకని ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. గతంలో పడని రోడ్లన్నీ కూడా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మళ్ళీ నేను వేసిపోయిన రోడ్ల మీదే ఇప్పుడు నేను మళ్ళీ కొబ్బరికాయ కొడతాను ఇప్పుడు రోడ్డు వేయడానికి, అటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం వాళ్ళు ఏదో చేసిపోయినట్టు మనం ఏదో చెడగొడుతున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ నాయకులు ఈ లక్షణాలు వీళ్ళలో అవ్వడంలో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళకి అబద్ధాలు ఆడడం అనేది వాళ్ళకు ఒక జన్మ హక్కుగా భావించి అదే పనిగా అబద్ధాలు ఆడుతూ అది నిజమని ప్రజలు నమ్మే విధంగా నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలకు నిజానిజాలు తెలుసు కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ను గద్దె దింపారు, కాంగ్రెస్ను మరి గద్దె మీద ఎక్కించారు. రేవంత్ రెడ్డి గారు పూర్తి డెడికేషన్ తోటి మరి నిరుపేదల జీవితాలు బాగుపడాలని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నారు. అవన్నీ కూడా ప్రజల్లోకి మేము ప్రజాప్రతినిధులుగా మేము మా కార్పొరేటర్లు మా నాయకులు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తప్పకుండా మరి రాబోయే రోజుల్లో ఇంకా వరంగల్ నగరాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మేడం.